అక్టోబర్ 5, 2025 ఆదివారం. సో ప్రస్తుతానికి అనంతపురం మార్కెట్ సంబంధించి ఏం రేట్లు వెళ్తున్నాయేమో మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. నేటితో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందేమో వీడియోలో మాట్లాడుకుందాం. వేలంపాట్లు అయితే స్లో అయితే లేదు, సేమ్ టు సేమ్ నేట్లాగే ఉంది. మార్కెట్ అయితే స్లో లేదు. నిన్న కూడా సాయంత్రం మార్కెట్లో కూడా ఎక్కడ స్లో అనిపించలేదు. మార్కెట్లో అయితే చాలా వరకు మొన్న జరిగినట్లే నిన్న సాయంత్రం మార్కెట్లు కూడా జరిగాయి. సో ప్రస్తుతానికి అనంతపురం మార్కెట్ కూడా అంటే గోల్డెన్ టొమాటో మండి అంటే జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సూపర్ టాప్ అయితే 300 రూపాయలు సూపర్ టాప్. మంచి క్లాస్ ఐటాలు అన్నీ 220 రూపాయలు కాటన్, ఇంకా 230, 240, 50, 60, 70, 90, 300 రూపాయల వరకు క్లాసు. ఇంకా మీడియాలో ఏమన్నా ఉంటే 140 రూపాయలు కాటన్, ఇంకా 140, 50, 60, 70, 90, 200 రూపాయల వరకు మీడియాలు. మార్కెట్ అయితే సేమ్ టు సేమ్ నేట్లాగా ఉంది, స్లో అయితే లేదు. ఇంకా రిమైనింగ్ మండీల్లో చెప్పలేము, ఇంతకు మించి అయినా వెళ్ళిండొచ్చు, లేదా ఇంతకన్నా తక్కువైనా వెళ్ళిండొచ్చు, లేదా ఈ రేట్లైనా వెళ్ళిండొచ్చు. మనకు వచ్చేది కేవలం గోల్డెన్ టమోటా మండి ఇంకా మాత్రమే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో రిమైనింగ్ మండీస్ కింద మనకి ఐడియా కూడా ఉండదు ఏం రేట్లు ఉంటాయనేది. సో ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్ అయితే 300 రూపాయలు సూపర్ టాప్. మంచి క్లాస్ ఐటాలు అన్నీ 230 ఇంకా 240, 250, 60, 70, 300 రూపాయల వరకు క్లాసు. మీడియాలో ఏమన్నా ఉంటే 140, 150, 60, 70, 200 రూపాయల వరకు మీడియాలు. ఇది మన అనంతపురం మార్కెట్ సంబంధించి ప్రస్తుతానికి ఉన్న ఇన్ఫర్మేషన్. కేవలం గోల్డెన్ టొమాటో మండి అంటే జీటీఎం మండిని ఇంకా మాత్రమే ఇన్ఫర్మేషన్. రిమైనింగ్ మండీల్లో ఏం రేట్లు వెళ్ళాయనైతే మనకైతే ఐడియా లేదు. సో ఏం రేట్లు ఉన్నాయని కూడా మనకైతే తెలియదు. కేవలం ఒకటి రెండు మండీలు ఇంకా మాత్రమే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో ప్రస్తుతానికైతే ఇదే అప్డేటు. సో చాలామంది అడుగుతాను ఏమంటే పైన స్క్రీన్ మీద ఎందుకు ఈ నెంబర్లని. సో తక్షణ మెయిన్గా గ్రోత్కి, టపాకా మెయిన్గా ఫ్లవరింగ్ స్పెషల్ ఏదైతే ఎకరాకి వచ్చేసి 2 బాటిల్స్ దాకా యూస్ చేయాల్సి ఉంటుంది. 300 రూపీస్, 300 మాత్రమే. ఇంకా తక్షణ మెయిన్గా గ్రోత్కి, పూత రాలకుండా సైడ్లో కొమ్మలకి. ఇది ఎస్పెషల్లీ అనంతపురం కానీ కనేకల్ కానీ కళ్యాణదుర్గం, ముదిగుబ్బ ఈ సరౌండింగ్ ఏరియాస్లో ప్రతి ఒక్కరికి మీకు ఆర్టీసీ నవత అవైలబుల్గా ఉంది. పై నెంబర్ కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు.